ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో తిరుమల స్వామివారి దర్శన వివరాల గురించి తెలుసుకుందాం. తిరుమల వెళ్తున్నారా? అయితే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. ఇక ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. శ్రీవారి మెట్టుదారులు నడిచి వెళ్లే వారికి కేవలం 2 రోజులు మాత్రమే, అంటే ఈరోజు రేపు మాత్రమే టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. తర్వాత ఎక్కడ తీసుకోవాలన్నది కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు. ఈరోజు బుధవారం ఉదయం 6 గంటలకు వైకుంఠంలోని 31 కంపార్ట్మెంట్స్ అన్నీ ఫుల్ అయ్యాయి. ఈ వైకుంఠంలోని 31 కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా 14 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా 14 గంటల నుంచి 16 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. స్వామివారి దర్శనం కోసం వెళ్ళే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది. రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తుల రద్దీని బట్టి దర్శన సమయాలలో మార్పులుంటాయి. ఈ విషయాన్ని శ్రీవారి భక్తులు గమనించగలరు. అలాగే ఎస్ఎస్టీ టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా 3 నుంచి 6 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఎక్కువైతే దర్శన సమయం పెరుగుతుంది, అదే రష్ తక్కువగా ఉంటే ఇంకా త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇంకా మీరు ttd వారి ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఈరోజు బుధవారం జూన్ 4వ తేదీకి సంబంధించిన దర్శనం టోకెన్స్ జూన్ 3వ తేదీ సాయంత్రం 5 గంటల నుంచి ఇచ్చారు. ప్రతిరోజు ఈ టోకెన్స్ కోటా పూర్తయ్యేంత వరకు ఇస్తారు. ఈ టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయనేది కూడా రష్యన్ బట్టి ఉంటుందండి. ఈ టోకెన్స్ తీసుకోవడానికి నిన్నటి సాయంత్రం 5 గంటల కంటే ముందు నుంచి క్యూ లైన్లోనికి వెళ్ళి వెయిట్ చేసి టోకెన్స్ అయితే తీసుకుంటున్నారు. tirupatiలోని విష్ణు నివాసం, శ్రీనివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్ ఈ 3 ప్రాంతాలలో ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల లోపు ఎప్పుడైనా టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి టోకెన్స్ కోసం మీరు సాయంత్రం 5 గంటల లోపల క్యూ లైన్లోనికి వెళ్ళడం బెస్ట్ అండి. అలాగే శ్రీవారి మెట్టు నడకదారిలో కూడా ఈరోజు ఉదయం 6 గంటల నుంచి టోకెన్స్ అయితే ఇచ్చారు. ఈరోజు ఉదయం 6 గంటల నుంచి 3000 టోకెన్స్ మాత్రమే ఇచ్చారు. శ్రీవారి మెట్టుదారిలో టోకెన్ తీసుకోవాలి అంటే ఉదయం 6 గంటలకు వెళ్లాల్సి ఉంటుందండి. అలాగే టోకెన్స్ కోసం వెళ్ళే భక్తులను బట్టి టోకెన్స్ అందుబాటులో ఉంటాయి. శ్రీవారి మెట్టు వద్ద ఇచ్చే టోకెన్ కౌంటర్లు కాలినడకన తిరుమలకు వెళ్లే భక్తులకు ఇచ్చే దివ్య దర్శన టోకెన్ కౌంటర్లను తాత్కాలికంగా శ్రీవారి మెట్టు వద్ద నుండి అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్కి మార్చాలని ttd వారు నిర్ణయించడం జరిగింది. కాబట్టి అలిపిరి వద్ద భూదేవి కాంప్లెక్స్లలో ఈ నూతన కౌంటర్లు శుక్రవారం సాయంత్రం నుండి అలిపిరి భూదేవి కాంప్లెక్స్లలోకి అందుబాటులోకి రానున్నాయి. శ్రీవారి మెట్టు నుండి కాలినడకన దివ్య దర్శనం భక్తులకు టోకెన్ల కోసం భూదేవి కాంప్లెక్స్లలో టెంపరీగా ప్రత్యేక కౌంటర్లు అయితే ఏర్పాటు చేశారు. ఈ నెల 6వ తేదీ శుక్రవారం సాయంత్రం నుండి టోకెన్లు అయితే ఇస్తారు. టోకెన్ల కోటా మేరకు ముందు వచ్చిన వారికి ముందు ప్రతిపాదికన ప్రారంభం కానుంది. తమ ఆధార్ కార్డు చూపించి దివ్య దర్శన టోకెన్లు పొందిన భక్తులు శ్రీవారి మెట్టు 1200 మెట్టు దగ్గర స్కాన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. శుక్రవారం సాయంత్రం అలిపిరి భూదేవి కాంప్లెక్స్లలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కౌంటర్లలో దివ్య దర్శన టోకెన్లు అయితే ఇవ్వనున్నారు. అలాగే రెగ్యులర్గా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్ కౌంటర్లు కూడా అలిపిరి భూదేవి కాంప్లెక్స్లోని వాటి కొరకు నిర్దేశించిన కౌంటర్లో అయితే ఇవ్వనున్నారు. ఇక ఈరోజు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, 500 రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్ ఉన్న వారికి 2 గంటల నుంచి 4 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున మంగళవారం రోజున శ్రీవారిని 78,631 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. 31,247 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. 4,29,00,000 రూపాయల భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి. మీకు కూడా ఏదైనా ttd వారి ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీ కామెంట్లకు సమాధానాలు కూడా నెక్స్ట్ వీడియోలో, అలాగే మీ కామెంట్లకు రిప్లై ఇచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ అయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్నటి వీడియోలోని కామెంట్లకు సమాధానాలు కూడా తెలుసుకుందాం. మొదటి కామెంట్, ఫ్రీ దర్శనం భక్తులు ఆన్లైన్లో 50 రూపాయలు మరియు 100 రూపాయల రూమ్స్ బుక్ చేసుకోవచ్చా? ఫ్రీ దర్శనం భక్తులకైతే ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. కానీ ఆఫ్లైన్లో సిఆర్ఓ వద్ద వెళ్ళి రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే ఏదైనా దర్శనం టికెట్స్ లేదా ఆర్జిత సేవా టికెట్స్ ఉన్న వారికి మాత్రమే రూమ్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే next comment, will we get tickets while climbing Alipiri hills? Alipiri దారిలో నడిచి వెళ్ళే వారికి నడకదారి మధ్యలో ఎలాంటి దర్శనం టికెట్స్ అయితే ఇవ్వడం లేదు. కాబట్టి మీరు tirupatiలోని ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకొని నడుచుకొని వెళ్ళడం బెస్ట్ అండి. ఇక next comment, SST tokens actually previous day they issue tokens by early morning 2 AM. No ma'am, now they changed the timings. ప్రస్తుతం అయితే నెక్స్ట్ డే టోకెన్స్ ముందు రోజు సాయంత్రం 5 గంటలకు ఇవ్వనున్నారు. ఇంతకు ముందు రాత్రి 2 గంటలకు ఇచ్చేవారు. ప్రస్తుతం టైమింగ్ అయితే మార్చారు కాబట్టి సాయంత్రం 5 గంటలకైతే ఇస్తున్నారు. సో టోకెన్స్ కోసం వెళ్లే భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు latest updates. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్స్కు సమాధానాలు అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి దర్శనం ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.